July 24వ తారీఖు ఆషాఢం amavasya రోజున కేవలం ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. కోట్లు దూసుకు వస్తాయి. అంతేకాదు కోరిన కోరిక నెరవేరుతుంది. July 24వ తారీఖు గురువారం రోజున వచ్చేటటువంటి ఈ ఆషాఢ amavasya ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. కనుక ఈ రోజున మందారమాకుతో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. mandaram ఆకు ఎంతో పవిత్రమైనటువంటిది, లక్ష్మీ గణపతులకి ఇష్టమైనటువంటిది. కనుక ఈ రోజున తప్పకుండా మర్చిపోకుండా కేవలం ఈ యొక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున mandaram ఆకుని ఇంట్లోకి తెచ్చి దానిపైన కొద్దిగా కందిపప్పుని పోసి ఈశాన్యం దిక్కున పెట్టి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. 100% నెరవేరుతుంది. మరుసటి రోజు దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా cheste తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా amavasya roju mandaram akutho ఏ పరిహారం చేయాలి అని.